వేట్లపాలెం గ్రామంలో లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ కనెక్షన్ను అందజేసినటువంటి రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ మరియు పెద్దాపురం వైసీపీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో మండల అధ్యక్షులు బొబ్బరాడ సత్యబాబు ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఆంధ్రప్రదేశ్కే జగనే ఎందుకు కావాలి అనే కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ మరియు పెద్దాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా గ్యాస్ లేని వారికి అందిస్తున్నటువంటి గ్యాస్ కనెక్షన్లను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా దొరబాబు మాట్లాడుతూ పద్నాలుగు సంవత్సరాల్లో మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు పథకాలు మీకేమైనా గుర్తుకొస్తున్నాయా అని ప్రశ్నించారు. ఈ యొక్క కార్యక్రమంలో వైసీపీ నాయకులు, గ్రామ నాయకులు, గ్యాస్ కనెక్షన్ లబ్ధిదారులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చదివి చదివించినప్పుడు మీ వెనకాల పది ఓట్లు ఉన్నాయా, మీ కుటుంబం అంతా మాకు ఓట్లు వేస్తారా లేకపోతే వేరే పార్టీకి ఓట్లు వేస్తారని ఆలోచన చేసి ఆ పది మంది కూడా ఆ జన్మభూమి కమిటీలో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి నచ్చినట్టు చేశారండి. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే, అర్హతను గుర్తించండి. గత జన్మభూమి పార్టీలో ఉంటే ఆ పది మంది ఈ గ్రామంలో బాగుపడ్డారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో గ్రామం అంతా బాగుపడాలని చెప్పేసి ప్రతి పథకం కూడా మన దగ్గర చేస్తున్నారండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని మనందరం గుర్తెరగాలమ్మా. మనందరం కూడా గడప గడప తిరిగినప్పుడు ప్రతి అక్క చెల్లెమ్మ ముఖంలో ఒక ఆనందాన్ని చూసాం. దొరబాబు గారు ఇప్పుడు కూడా అంటూ ఉంటారు, ఇంత పెద్ద గ్రామం మన ఇరవై తొమ్మిది రోజులు ఆ గ్రామంలో తిరిగినప్పుడు వారు చూపించినటువంటి ఆదర అభిమానం నేను ఇప్పటికీ కూడా మర్చిపోలేను. ఇంత రైతాంగం ఉన్న గ్రామం అంటారో, నేను ప్రతి అక్క చెల్లెమ్మ ముఖంలో చిరునవ్వు చూశాను, ప్రతి రైతాంగంలోనూ ఆనందం చూశాను అని అనేక మార్లు చెప్తూ ఉంటారండి గౌరవ దొరబాబు. ఎన్నో ఆవాకులు చెవాకులు పేలుతా ఉన్నారండి ఈ రోజు. గవర్నమెంట్ ఏ ఒక్క సంక్షేమ పథకం కాదనండి. ఇవన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఒక వాలంటరీ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థ కూడా రెండు వ్యవస్థలు రెండు కళ్ళులాగా మరి ఆయన ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ ప్రభుత్వం ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో నేరుగా ఒక కులం సర్టిఫికెట్ దగ్గర నుంచి, రేషన్ బియ్యం దగ్గర నుంచి, పెన్షన్ దగ్గర నుంచి అనేక పథకాలు కూడా గుమ్మం దగ్గరికి చేరేస్తున్నారు కదండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అండి. ఈ ప్రభుత్వానికి చూడలేక ఒక కుట్రపూరితమైన రాజకీయాలు చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు నిమ్మగడ్డ రమేష్ అనే వ్యక్తితో వారంటీ వ్యవస్థను రద్దు చేయండి, ఈ వారంటీ వ్యవస్థ సర్వీస్ ఎలా వెళ్తా ఉంటే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, అందుకని చెప్పి సుప్రీంకోర్టులో కేసేసి ఈ వారంటీ వ్యవస్థను రద్దు చేయండి అని చెప్పే వ్యక్తి చంద్రబాబు నాయుడు అండి. ఇటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు చేసి మనల్ని కూడా మోసం చేసి గతంలో ఆరు వందల హామీలు ఏ అయితే ఇచ్చాడో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదండి. అతను నెరవేర్చిందల్లా ఏదన్నా ఉందంటే మోసం చేసి డ్వాక్రా గ్రూపులకి రుణమాఫీ చేస్తానని మోసం చేసి మీరు పెట్టిన బంగారాలు మీరు విడిపించకంటే నేను విడిపిస్తానని చెప్పి ఆ రోజు పద్నాలుగు వేల కోట్లు బకాయి ఉంటే రెండు వేల పంతొమ్మిదికి ఇరవై ఆరు వేల కోట్లు చేసినట్టు మహనీయుడు, మోసం చేసినట్టు మహనీయుడు ఎవరు అంటే ఒక చంద్రబాబు నాయుడు అండి. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత డ్వాక్రా అక్క చెల్లెళ్ళందరికీ కూడా నాలుగు తపాల్లో రుణమాఫీ చేస్తారనే మహోన్నతమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారండి. ఈరోజు మనందరం కూడా డ్వాక్రా రుణమాఫీ తీసుకున్నామమ్మా. ఎన్ని విడతలు తీసుకున్నాం? మూడు విడతలు తీసుకున్నాం. మూడు విడతలు మనం రుణమాఫీ తీసుకున్నాం. ఇంకొక విడత ఇవ్వాలంటే వచ్చే సంవత్సరం ఇవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి మనసున్న మనిషిగా మాట ఇచ్చాం, మనం తప్పని కుటుంబంలో ఉన్న వ్యక్తిగా మూడు తపాలు ఇచ్చాం. నాలుగో తపా కూడా జనవరి ఇరవయో తారీఖుని నీ క్యాలెండర్ ప్రకారంగా నాలుగో విడత కూడా వేస్తాం, అప్పుడే ఎలక్షన్ చేస్తాం అన్నటువంటి వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి గారండి.
నూట ఎనిమిది వెహికల్స్ తిరుగుతున్నాయి కదా, one nought four one nought eight, అవి పెట్టింది ఎవరు? రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చింది ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఎంతో మంది డాక్టర్లు ఇంజనీర్లు చేసిన వ్యక్తి ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. అలాగే మన ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటే మీ అందరికీ తెలుసు. కాపు నేస్తం, చేయూత, ఈబీసీ నేస్తం, రైతులకి రైతు భరోసా, ఇన్పుట్ సబ్సిడీ, కాపు ఇన్సూరెన్స్, తర్వాత పిల్లలకి అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, గోరుముద్ద, ట్యాబ్స్ ఇవన్నీ ఇస్తున్నారు లేదా? ఇన్ని పథకాలు మన కోసం పెట్టట్లేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, పద్నాలుగు సంవత్సరాలు మూడు సార్లు ముఖ్యమంత్రి చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన పరిపాలన అనగానే మీకు ఏమైనా గుర్తుకొచ్చే పథకం కానీ మీకు ఉపయోగపడిన పథకం ఏదైనా ఉంటే ఒకసారి చెప్పండి. నేనేం చేయలే, ఒకటే ఒకటి చేశాడు. ఎన్నికల ముందు పసుపు కుంకుమ అని మీ అందరికి కూడా పదివేల రూపాయలు వేయడం జరిగింది చాలామంది. ఇప్పుడు దానికి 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 ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి తెలుసా? ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి తెలుసా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ చైర్మన్గా నేను ఉన్నాను. ఆ రోజు ఇల్లు కట్టుకున్న వాళ్ళందరూ కూడా ఒక రూపాయి వేసి, లేదా ఐదు సిమెంట్ బస్తాలు పది సిమెంట్ బస్తాలు వేసి ఆ మిగిలిన డబ్బులన్నీ కూడా పసుపు కుంకానికి వేసి ఈరోజు ఆ రోజు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ జగన్ గారి ప్రభుత్వం ఇవన్నీ కూడా తీర్చుకుంటా మిగిలిన వాళ్ళందరికీ కూడా లోన్లు ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఆలోచించండి.
ఈరోజు ఎందుకు చెప్తానంటే ఎన్నికలు వస్తున్నాయి, వస్తున్నాయి కదా. ఆల్రెడీ తెలంగాణలో ఎన్నికలు కూడా చూశారు, చూశారు కదా. ఏమంటారు ఎన్నికలకు వచ్చినప్పుడు? ఆల్రెడీ మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు గారు, ఇంకా పవన్ కళ్యాణ్ గారు కూడా ఇద్దరు కలిసి మళ్ళీ మేనిఫెస్టో వస్తుందట. మూడు సిలిండర్లు ఫ్రీ, తెలిసిందమ్మా. మీ అందరికీ బస్సు ప్రయాణం ఫ్రీ వచ్చిందా లేదా? ఇంకేంటి ఇంకేంటి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ పదిహేను వందలు. అది లెక్క పెడితే ఎంత అవుతుందో తెలుసా? మీ చేయూత కంటే తక్కువ అది. ఒకసారి లెక్క పెట్టండి. ఇవన్నీ కూడా పద్దెనిమిది వేలు వస్తుంది. అది చేయూత కంటే తక్కువ ఆయన చెప్పినవి అన్నీ కూడా.